హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. పురందరదాసుల వారి ఇంటికి శ్రీ వ్యాసతీర్థుల వారు, చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు ఇద్దరు వచ్చారు. వచ్చినప్పుడు దాసుల వారు ఇంట్లో లేరు. తులసి కోట దగ్గర సరస్వతీబాయి అంటే పురందరదాసుల వారి భార్య కనిపించింది. గురువుగారు అడిగారు, అమ్మ దాసుల వారి ఇంట్లో లేరా అన్నారు. లేదండి, బయటికి వెళ్ళారు అన్నారు. మరి దేవుడి పూజ నైవేద్యం అంతా అయిందా, అన్నికాలంతా పూర్తయినాయా అని అడిగారు. లేదండి, గత వారం రోజులుగా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎవరో కక్ష కట్టి మాకు భిక్ష బియ్యంతో పాటు రాళ్ళు ఎక్కువ వేస్తున్నారు అని చెప్పి ఆ సరస్వతీబాయి అన్నది. ఆ భిక్ష వేసింది శ్రీకృష్ణదేవరాయలే, పక్కనే ఉన్నాడు. ఆయన ఆశ్చర్యపోయాడు. అప్పుడు వ్యాసతీర్థుల వారు అడిగారు, అమ్మ మరి ఆ రాళ్ళను ఏం చేశావని అడిగారు. ఏం చేశానంటే తులసి కోటకు చక్కగా అలంకారం చేశానండి ఆ రాళ్లతో అన్నారు. ఎందువల్లంటే సామాన్యంగా ఎవరైనా బియ్యంలో రాళ్ళు ఏరుతారు, కానీ ఇక్కడ పరిస్థితి రాళ్లల్లో బియ్యం ఏరటం అయింది. ఎందుకంటే రాళ్ళు ఎక్కువ ఉన్నాయి, బియ్యం తక్కువ ఉంది. అందువల్లనే రోజు వంట ఆలస్యం అవుతుంది, అలాగే దానివల్ల పూజ కూడా ఆలస్యమైంది. కాబట్టి ఇంకా నేను వంట ప్రారంభమే చేయలేదు, కాసేపట్లో దాసుల వారు రాబోతారు అని చెప్పేటప్పటికల్లా సిగ్గుపడ్డారు శ్రీకృష్ణదేవరాయలు. ఎందుకంటే చాలా నేను చక్రవర్తిని అని లోపల మనసులో ఆ భిక్ష నవరత్నాలతో వేశాడు. కానీ వైరాగ్యమూర్తులైనటువంటి ఆ పురందరదాసుల వారు, ఆయన భార్య ఇద్దరు కూడా వాటిని రాళ్లుగా పరిగణించారు. కనుక రాళ్లను ఆ తులసి కోటకు అలంకారం చేసింది ఆ మహాతల్లి, సాధ్వీమ తల్లి సరస్వతిబాయి. పురందరదాసుల వారికి సరి అయినటువంటి జోడి ఆవిడ. ఇంతలో వీళ్ళు ఆశ్చర్యపడుతున్న సమయంలో దాసుల వారు రావడం జరిగింది. దాసుల వారు రావడంతో గురువు గారికి నమస్కారం చేశారు. వెంటనే కృష్ణదేవరాయలు కిరీటం పెట్టుకున్నటువంటి శిరస్సుతో దాసుల వారి యొక్క పాదాలపైన ఆ కిరీటాన్ని తగిలేటట్టుగా సాష్టాంగ వందనం చేశారు శ్రీకృష్ణదేవరాయలు. ఎందువల్ల అంటే మీరు ఈ యొక్క బీదతనంలో ఇక్కడ ఊరి వెలుపల ఈ పూరి గుడిసెలో ఉండాల్సిన అవసరం లేదు. నేను చక్రవర్తిని, మీకు బ్రహ్మాండమైనటువంటి రాజసౌధం ఇస్తాను, హాయిగా మా అంతఃపురంలో ఉండండి అని అడిగారు. అప్పుడు పురందరదాసుల వారు అంటారు, కృష్ణదేవరాయ, ನಿಮ್ಮ ಭಾಗ್ಯ ದೊಡ್ಡದು, ನಮ್ಮ ಭಾಗ್ಯ ದೊಡ್ಡದು, ನಿಮ್ಮ ಭಾಗ್ಯ ದೊಡ್ಡದು, ನಮ್ಮ ಭಾಗ್ಯ ದೊಡ್ಡದು. ಸಮ್ಮತಿಂದ ನಾವು ನೀವು ಸಾಟಿ ಮಾಡಿ ನೋಡುವ ಬನ್ನಿ, ನಿಮ್ಮ ಭಾಗ್ಯ ದೊಡ್ಡದು, ನಮ್ಮ ಭಾಗ್ಯ ದೊಡ್ಡದು. కృష్ణదేవరాయ, నీవు ధనికుడువా, నేను ధనికుడినా? నీ భాగ్యం గొప్పదా, నా భాగ్యం గొప్పదా? మనం ఈ రెండు కూడా త్రాసులో వేసి తూచాలి. ఎందుచేత అంటే, ಹೇಮ ಹೊನ್ನು ಹಣಗಳಿಗೆ ಹೇರಳ ಭಯಗಳುಂಟು, ರಾಮನಾಮ ದ್ರವ್ಯಕ್ಕಿನ್ನು ಯಾವ ಅಂಜಕಿಲ್ಲವಯ್ಯ. ಕಡಗ ಕಂಠಮಾಲಿಗಳಿಗೆ ಕಳ್ಳರ ಅಂಜಿಕೆ ಉಂಟು, ಅಡವಿ ತುಳಸಿ ಮಾಲಿಗಳಿಗೆ ಯಾವ ಅಂಜಿಕಿಲ್ಲವಯ್ಯ. ನಿಮ್ಮ ಭಾಗ್ಯ ದೊಡ್ಡದು, ನಮ್ಮ ಭಾಗ್ಯ ದೊಡ್ಡದು. దాసుల వారు చెప్తారు, హేమ అంటే బంగారం, హొన్ను ధనం, హణ అంటే ధనం. వీటన్నిటికీ ఎక్కువ కనుక ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళకి దొంగల భయం ఉంటుంది, వాళ్ళకి నిద్ర పట్టదు. అధికంగా సంపాదించి దాచిపెట్టుకున్నటువంటి ఇంట్లో వాళ్ళు సుఖంగా నిద్రపోలేరు. అదే రామనామ ద్రవ్యం అనేటువంటి ఆ సన్నిధి కనుక ఉంటే, ఆ యొక్క ఆస్తి కనుక ఉంటే ఎటువంటి భయం లేదు. కడగ కంఠమాలిగలిగే అంటే బంగారు నగలు, హారాలు, ఆభరణాలు ధరించిన వాళ్లకు కళ్ళర అంజికే ఉంటూ, కళ్ళరు అంటే దొంగలు, దొంగల యొక్క బాధ భయం ఉంటుంది. అడవి తులసి మాలిగలిగే, అడవిలో దొరికేటువంటి తులసి యొక్క ఆ కొమ్మలతో చేసినటువంటి మాల అంటే తులసి మాల, అది ధరించిన వాళ్లకు ಯಾವ అంజికిల్లవయ్యా, ఎటువంటి భయం ఉండదు వాళ్ళకి. అంతేకాదు, ನಿಮ್ಮ భాగ్య లక్ష్మీదేవి, మీ భాగ్యం లక్ష్మీదేవి. ఎందుకంటే మీరు లక్ష్మీపుత్రులు, చక్రవర్తులు, మీరు లక్ష్మీపుత్రులు. కానీ నమ్మ భాగ్య నారాయణను, మా భాగ్యం నారాయణమూర్తి. లక్ష్మీ నారాయణులు సమానమే అయినా లక్ష్మీ కంటే కించిత్తు నారాయణమూర్తి గొప్పవాడు. పైగా నారాయణమూర్తి యొక్క హృదయ కమలంలోనే లక్ష్మీదేవి యొక్క వాసం. నారాయణమూర్తి యొక్క ఆజ్ఞను పాలించేటువంటి తల్లి లక్ష్మీదేవి. కాబట్టి మీరు లక్ష్మీపుత్రులు, మేము నారాయణ స్వామి వారి యొక్క భక్తులం. ನಿಮ್ಮ భాగ్య లక్ష్మీదేవి, ನಮ್ಮ భాగ్య నారాయణను, ನಮ್ಮ ನಿಮ್ಮ భాಗ್యದೊಡೆಯ పురందర విఠలను. ನಿಮ್ಮ ಭಾಗ್ಯ ದೊಡ್ಡದು, ನಮ್ಮ ಭಾಗ್ಯ ದೊಡ್ಡದು.
కాబట్టి మీకంటే మేమే ధనికులం. మేము ఇప్పుడు మీ కళ్ళకు బీదరికంలో ఉన్నట్టుగా మీకు కనిపించవచ్చు, కానీ మీ భాగ్యం లక్ష్మీదేవి, మీరు లక్ష్మీపుత్రులు, కానీ మాకు భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంది అని చెప్పి ఆ విధంగా చెప్పినటువంటి శ్రీకృష్ణదేవరాయలు ఆ మాటలు విన్నారు, సిగ్గుపడ్డారు. దాసుల వారి యొక్క పాదాలను ఆశ్రయించి తన యొక్క శిరస్సుతో అంటే కిరీటంతో దాసుల వారి యొక్క పాదాన్ని తాకారు. అటువంటి వైరాగ్యమూర్తులు. అప్పుడు గురువుగారి యొక్క మాట నిజమని నమ్మారు శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు ఆ విధంగా ఆనందంగా ఉంటున్న సమయంలో వ్యాసతీర్థుల వారు ఉత్తర దేశం ప్రయాణం చేశారు. సంచారం చేస్తూ నేరుగా ఢిల్లీ వచ్చారు. అప్పుడు అక్కడ చక్రవర్తి పరిపాలన చేస్తున్నాడు, ఢిల్లీ నవాబ్. ఆ రోజున స్వాముల వారి యొక్క పల్లకి ఒకచోట దింపారు. అక్కడే కావలి కాస్తున్నారు కాపలాదారులు, భటులు. వాళ్ళు అన్నారు, అయ్యా అయ్యా అయ్యా, మీరు ఈ యొక్క పల్లకిని దించకూడని చోటు మీరు దించారు, ఇది చాలా అపవిత్రం. ఇది ఎందుచేతంటే ఈరోజే మా నవాబు గారి పిల్లవాడు మరణించాడు, పాముగాటుతో మరణించాడు, వాడిని ఇప్పుడు ఇక్కడే సమాధి చేశాం, మీరు ఆ సమాధి పైనే ఆ పల్లకిని దించారు అని చెప్పి అనేటప్పటికల్లా వ్యాసతీర్థుల వారు అన్నారు, లేదు, ఒకసారి ఆ సమాధిని తీయండి, ఆ కళేబరాన్ని చూపించండి అన్నారు. వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఈ వార్త వెంటనే నవాబు గారికి వెళ్ళింది. అప్పుడు అక్బర్ బాదుషా వారు ఉన్నారు అక్కడ. ఆ వార్త వెళ్ళేటప్పటికల్లా పరుగు పరుగున చక్రవర్తి ఆ సన్నిధానానికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆ యొక్క పూడ్చిపెట్టినటువంటి కళేబరాన్ని వెలికి తీశారు. ఈ లోపల వ్యాసతీర్థుల వారు గరుడ మంత్రాన్ని పఠించారు. ఆ కళేబరం పైన నీళ్లతో ప్రోక్షణ చేశారు. చేయగానే ఆ పిల్లవాడు లేచేశాడు, బ్రతికాడు. చనిపోయిన పిల్లవాడు బ్రతికాడు. మన దేశంలో ఇటువంటి మహనీయులు ఎందరో అనేక అద్భుతమైనటువంటి మహిమలు చూపించారు. ఇవి గారడి, టక్కుటమార, ఇంద్రజాల, మహేంద్రజాల విద్యలు కావు ఇవి. అప్పటికప్పుడు వాళ్ళు పరిస్థితిని బట్టి ఆ విధంగా బ్రతికించేటువంటి శక్తి ఆ మహనీయులకు ఉండేది. త్యాగరాజుల వారి జీవితంలో కూడా ఒక దంపతులు బాధపడుతూ ఉంటే, దుఃఖపడుతున్న సమయంలో భిక్షాటనకు వచ్చినటువంటి దాసుల వారు, ఇది కేవలం ఒక 200 సంవత్సరాల క్రితం జరిగిందే, త్యాగరాజుల వారు ఈ మధ్యకాలం వారే. ఆ దంపతుల యొక్క బాధ చూచి ఏమైంది అని అడిగినప్పుడు ఒకగానొక పిల్లవాడు మరణించాడు అని వాళ్ళు బాధ చెప్పినప్పుడు త్యాగరాజుల వారు ఒక అద్భుతమైన కీర్తన పాడతారు. ఆ కీర్తన పాడి ఆ కీర్తనలో ఏమని ప్రార్థిస్తారంటే, ఏ రామచంద్ర, ఈ యొక్క దంపతులు బాధపడుతున్నారు, వారిని ఆనందపరచు, అనుగ్రహం చెయ్యి అని ప్రార్థించినప్పుడు ఆ స్వామివారి యొక్క రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహంతో చనిపోయినటువంటి మరణించినటువంటి పిల్లవాడు మళ్ళీ బతికాడు. ఈ కథ ఉంది చరిత్రలో. అదే రీతిగా రాఘవేంద్ర స్వాముల వారి జీవితంలో కూడా ఒక పిల్లవాడు, చిన్న పిల్లవాడు దోగాడుతూ వెళ్ళి మామిడి పళ్ళ రసం గిన్నెలో గంగాళంలో పడిపోతాడు, మరణిస్తాడు. కానీ రాఘవేంద్ర స్వాముల వారు ఆ కళేబరాన్ని తెప్పించి మంత్రోదకాన్ని ప్రోక్షణ చేసేప్పటికల్లా చనిపోయిన పిల్లవాడు బతికాడు. మరి ఇటువంటి మహనీయులు ఉండేవారు. అందువల్ల ఇటువంటి చరిత్రలు అద్భుతం. అవి వింటే మన జీవితం కూడా ధన్యమవుతుంది, మన యొక్క జీవితం సార్థకమవుతుంది, పావనమవుతుంది. మనం కూడా భక్తులు శిఖామణులు అవుతాం, మనకు భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అక్బర్ బాదుషా ఆనందించేశాడు, ఆశ్చర్యపోయాడు. మరణించినటువంటి తన పిల్లవాడిని బతికించారు. అపారమైన ధనరాశిని స్వాముల వారికి ధారాదత్తం చేసి ఛత్రాన్ని బహూకరించారు. ఈ రోజుకి కూడా వారి యొక్క ఏ ఊళ్ళో అయితే వ్యాసరాజ మఠ పీఠాధిపతులు బస చేస్తారో ప్రతిరోజు కూడా ఏకాదశి తప్ప మిగతా అన్ని రోజులు కూడా దర్బారు కార్యక్రమం జరుగుతుంది. దర్బారు కార్యక్రమంలో సింహాసనం పైన ఆ ఛత్రం ఉంటుంది. అది ఆకుపచ్చ రంగులో ఉంది. అది ఆ అక్బర్ బాదుషా వారు బహుకరించిన ఛత్రం ఈ రోజుకి కూడా వాడుతున్నారు. కాబట్టి అటువంటి మహనీయులు వ్యాసతీర్థుల వారు. వారు అలాగ సంచారం చేస్తూ తిరుగుతూ ఉన్నారు. శ్రీకృష్ణదేవరాయలు అటువంటి అద్భుతమైనటువంటి రాజగురువు అయినటువంటి వ్యాసతీర్థుల వారికి జీవితాంతం, ఎందుకంటే తనకు మళ్ళీ సామ్రాజ్యాన్ని బహూకరించినటువంటి మహనీయులు, సర్వసంగ పరిత్యాగులు. అందువల్ల గురువు గారికి ఒక అద్భుతమైనటువంటి పీఠం, రాజపీఠం బహూకరించారు. అది బంగారంతో వెండితో చేసింది. దాంట్లో నవరత్నాలు పొదిగబడి ఉన్నాయి. ప్రతిరోజు ఏ ఊళ్ళో అయితే దర్బారు కార్యక్రమం చేస్తారో ఆ సింహాసనం ఇప్పటికీ ఉంది. ఈ రోజుకి కూడా వ్యాసతీర్థుల వారు వ్యాసరాజ మఠం సోసలే వారి యొక్క పీఠాధిపతి అయినటువంటి స్వాముల వారు ఏ ఊళ్ళో ఉంటే ఆ ఊళ్ళో ఆ విధంగా వారి యొక్క దర్బారు కార్యక్రమం నిర్వర్తిస్తారు. శ్రీకృష్ణదేవరాయలు బహుకరించినటువంటి ఆ సింహాసనం అది. ఈ రోజుకి కూడా స్వాముల వారు రోజు చక్రవర్తిలాగా తలకు పాగా కట్టుకొని కొంతసేపు ప్రసంగం చేస్తారు. అలాగే వచ్చినటువంటి జనులను అనుగ్రహించి మంత్రాక్షతలు ఇస్తారు.
ఎందుకంటే మా ఊళ్ళో సుమారుగా 4-5 సార్లు చాతుర్మాస దీక్ష చేశారు. కాబట్టి మేము దగ్గర నుండి ఇన్ని చాలా కాలం చూచాము. అటువంటి మహనీయులు శ్రీ వ్యాసతీర్థుల వారు. వారి జీవితంలో వారు మధ్వమతాన్ని నవరత్నాలుగా అంటే 9 రత్నాలుగా వర్ణించారు. ఇవన్నీ మధ్వ సంప్రదాయంలో ఉన్నటువంటి స్వాముల వారులందరూ ఈ పద్ధతిని పాటిస్తారు. ఎందుకంటే దీన్ని స్థాపించినటువంటి వారు ద్వైత మత స్థాపకులు మధ్వాచార్యుల వారు. వారు చెప్పిన దాన్నే తర్వాత వారు టీకాచార్యుల వారు పఠించారు. అలాగే వ్యాసతీర్థుల వారు, అలాగే రాఘవేంద్ర స్వాముల వారు, అలాగే అందరూ యతులందరూ కూడా ఈ యొక్క శ్లోకాన్ని అనుసరించి ఉంటారు. ద్వైత మతం. ద్వైత మతం అంటే లోకంలో రెండు ఉన్నాయి, ఒకటి కాదు. ఎందుకంటే శంకరాచార్యుల వారు ఏం చెప్పారంటే అహం బ్రహ్మాస్మి జగన్మిథ్య అని చెప్పారని చెప్తారు. అహం బ్రహ్మాస్మి అంటే నేనే బ్రహ్మను, అంటే ఒక రకంగా నేనే దేవుణ్ణి అన్న భావన వస్తుంది అక్కడ. జగత్ మిథ్య, జగత్ అంతా కూడా మాయ అని చెప్పి వారు చెప్పారు. కానీ మొదట అలా చెప్పినా శంకరాచార్యుల వారు చివరికి భజగోవిందం శ్లోకాలు చెప్పారు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. లోకంలో ఎప్పుడైనా కూడా ఇద్దరు ఉండాలి. చెప్పేవాడు ఒకడు, వినేవాడు ఒకడు ఉండాలి. కృష్ణుడు చెప్తాడు, అర్జునుడు వింటాడు. కనుక లోకంలో దేవుడు జీవుడు కాబట్టి ఇద్దరు ఉండాలి. అందుకనే ద్వైత మతం అన్నారు. కాబట్టి నేనే దేవుణ్ణి అని అంటే మనమే కనుక పంచామృత అభిషేకం చేసుకుంటే, నేనే దేవుణ్ణి అని కనుక చేసుకుంటే ఏమవుతుంది? కాబట్టి ఆ విధంగా ఇద్దరు ఉండాలి అని ద్వైత మతంలో మధ్వాచార్య వారు ఆ రోజుల్లో ఉన్నటువంటి జనులకు జ్ఞానబోధ చేసినటువంటి మహనీయులు. హరే శ్రీనివాస్.